ధర్మము కానీ దేశ రక్షణను మించినటువంటి వ్రతము కానీ లేదు. ధర్మ రక్షణ కోసము మన చేయాల్సినటువంటి బాధ్యతలు ఏమిటి, మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా మనము సమాయత్తం అవ్వాలి, ఏ విధంగా మనం నడుచుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇంకా మాట్లాడేటువంటి వక్తలు ఎంతోమంది ఉన్నారు. ముందుగా మనల్ని అనుగ్రహించడానికి విచ్చేసినటువంటి శ్రీచరణులను వారి ప్రసంగాన్ని కొనసాగిస్తారని కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతో వందే భగవంతో పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్దిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్రిక్షం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాతా చ పార్వతీదేవి, పితా దేవో మహేశ్వరః, బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. తల్లి అయినటువంటి పార్వతీ అమ్మవారికి, పితృస్వరూపమైనటువంటి పరమేశ్వరుడికి, శివభక్తులైనటువంటి మీ అందరికీ, మన అందరికీ భువనత్రయంతో సమానమైనటువంటి ఈ భారతమాతకు మనం సర్వదా దైవ భావనతో మెలగాలి. ఇదే సనాతనం. సాధనలో మనం బాధపడకూడదు, ఎదుటి వారిని బాధ పెట్టకూడదు. ఈ మాట వారు బాగా చెప్తారు సింహాచల శాస్త్రి గారు. వారు ఇంగ్లీష్లో కూడా చెప్పారు, అది మాకు బాగా గుర్తుంది. అది హర్టవ్వక హర్తింపక ఎక్స్ ఎస్కేప్ అయి తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమతి అన్నారు వారు.
తానొప్పక నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా. ఒక ఊరిలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ వారి కుటుంబ గౌరవం కాపాడుకుంటే, అలాగ ఊర్లన్నీ కలిపి తన కుటుంబ గౌరవాన్ని కాపాడుకుంటే, అలాగ రాష్ట్రమంతా వారి వారి కుటుంబ గౌరవాలు కాపాడుకుంటే, దేశమంతా వారి కుటుంబ గౌరవాలు కాపాడుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి? దీన్నే సనాతన హిందూ ధర్మం అన్నాం మనం. సంఘంలో ఉండేటువంటి ప్రతి చోట ఆచార్యతత్వాన్ని చూడటం, ప్రతి స్త్రీమూర్తిలో మాతృతత్వాన్ని దర్శించటం, ప్రతి స్త్రీమూర్తి దగ్గర కూడా నువ్వు గౌరవంగా ఉండటానికి కావలసినటువంటి అర్హతలు నీ దేహ దేహంలో స్థిరమై ఉంటాయి. ఇక ప్రతివాడు నీకు ఆచార్యుడే, ప్రతివాడు నీకు అతిథే. అతిథిని ఏమన్నాము? అభ్యాగత స్వయం విష్ణు. ఎవరైతే అనుకోకుండా మన దగ్గరకు వస్తారో ఈరోజు నమ్మలేం. ఇంటికి పిలిచి అన్నం పెట్టినా ఆ ఇంటినే కూల్చిపోయే పరిస్థితిలో ఉన్నది ఈరోజు విశ్వాసం. ఎందుకంటే పరమత ప్రచారం మన రూపంలో వచ్చి మనకే ప్రచారం చేసి మన ఇంట్లో ఆశ్రయం తీసుకున్నటువంటి వారే మన ఇంటినే కూలగొట్టేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. కారణం ఏమిటి అంటే ఆ ఇంట్లో సంఘబలం లేకపోవటం. ఇంతకంటే మనం వేరే వాక్యం చెప్పటానికి మనకు సభ కూడా అనుమతించదు. కనుక ఉద్రేకానికి ఎక్కడైనా ఒక నాంది మనము పలుకుతూ దాన్ని శాంతింప చేయాలి అంటే కూడా అది వేదం దగ్గరనే ప్రారంభం కావాలి, వైదిక మార్గంలోనే అది లయం కావాలి. దీన్నే మనం ఏమన్నాము? సనాతన ధర్మము. అదే మన శ్రీకాంత శర్మ గారు హెచ్డిసి అని హిందూ ధర్మ చక్రం అనేటువంటి పేరుతో ఒక చక్రాన్ని ఈవేళ ఇక్కడ ధర్మవీర్ పురస్కారం, సన్మానము అంటే గొప్పగా చేశారని సన్మానం కాదు, వారిలో ఉన్న ఉద్దేశానికి సన్మానం.
పిట్ట కొంచెం కూత ఘనం అనేటువంటి సామెత మనం వింటూ ఉంటాం. ఆచరణలో నాకు ఈ వ్యక్తిని చూసిన తర్వాతనే నిజమే పిట్ట కొంచెమైనా కానీ కూత ఘనమే అని అప్పుడు అర్థమైంది. ఆవిడ, మీరు చూడండి, మన ధర్మం గురించి ఏ విధమైనటువంటి అపశృతి ఎక్కడ వినిపించినా కనిపించినా కానీ, ఇతర ధర్మాల వాళ్ళు మన ధర్మం మీద దాడి చేసినా కానీ, లేదా ప్రభుత్వ పరంగా మన ధర్మం పట్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగించినా కానీ, అది క్రైస్తవమే కానివ్వండి, మహమ్మదీయమే కానివ్వండి, ఇతర ధర్మాలే కానివ్వండి, ఒకవేళ ఎవరైనా కానీ సనాతన ధర్మం మీద ఇతర ధర్మాల వారు దాడి చేస్తే వెంటనే వినిపించేటువంటి మరొక గళము మౌనికా సుంకర్ గారి తర్వాత నేను విన్ నేను విన్నటువంటి మరొక గళము శ్రీమతి journalistnavatha గారు. journalistnavatha గారిని వేది ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
కూర్చోండి అమ్మా. వయస్సు చాలా చిన్నది, కానీ ఆమె చేసేటువంటి ధర్మ పోరాటం మాత్రము చాలా పెద్దది. మీరు మీ అందరికీ కూడా దాదాపు సుపరిచితురాలైనటువంటి వ్యక్తే నవత గారు. నవత గారి వీడియోలు రోజు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ మనం చూస్తూ ఉంటాం. వారి వీడియోలు అన్నీ కూడా మన ధర్మాన్ని మనం బ్రతికించడం కోసము, మన ధర్మం పట్ల ఇతర ధర్మాల వారు దాడికి దిగినప్పుడు ఆవిడ ఎదురు దాడి దిగడం అనేటువంటిది చేస్తూ ఉంటుంది. దేశం కోసం ధర్మం కోసం నిరంతరం శ్రమిస్తూ తన మాటలతో అందరినీ చైతన్యపరుస్తూ, తన వీడియోల ద్వారా అందరినీ చైతన్యపరుస్తూ, మత మార్పిడి, లవ్ జిహాద్ వంటి సంఘటనలు ఎక్కడ జరిగినా వెంటనే స్పందించే, గర్జించే శివంగి, daring, dashing and dynamic young lady, జాతీయవాది, founder of R Voice channel Shrimati journalist Navatha గారు ధర్మవీర్ అనేటువంటి పురస్కారానికి సముచితమైనటువంటి వ్యక్తి కనుక ఈ ధర్మవీర్ అనేటువంటి పురస్కారం హిందూ ధర్మచక్రం ద్వారా వారికి అందిస్తున్నందుకు మేమంతా గర్వపడుతున్నాం. కొద్ది మాసాల క్రితము నవత గారు అస్వస్థతలై హాస్పిటల్లో కొన్ని రోజుల పాటు ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మొదటిసారి ఆవిడ ఆసుపత్రిలో ఉన్నారని తెలిసిన తర్వాత ఆవిడ ఫోన్ నెంబర్ స్వీకరించి నేను ఫోన్ చేసి, అమ్మా మీరు ఆసుపత్రిలో ఉన్నప్పటికీ కూడా మీకంటూ ఒక సొంత అన్న ఉన్నాడు అనుకోండి, హిందూ ధర్మచక్రం అనేటువంటిది మీకు వెంట అండగా ఉంటుంది, మీకు ఏ అవసరం ఉన్నా కానీ మేము తప్పకుండా మేము చేయూతను అందిస్తామని ఆవిడకు భరోసా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఆ తరువాత వారు ఒక అద్దెంటికి మారాల్సినటువంటి అవసరం ఉండింది. అద్దెంటికి వెళ్ళాల్సినటువంటి సందర్భంలో ఎక్కడైనా టులెట్ బోర్డు కన కనబడితే ఆవిడ వెళ్ళి ఏమండి అద్దెకిస్తారా అని వెళ్తే కనుక ఈవిడిని చూడగానే గుర్తుపడతారు వాళ్ళు. అమ్మ చాలా సంతోషం అమ్మ, మీరు చేసేటువంటి ధర్మ పోరాటం మేము చూస్తున్నాము, మీ వీడియోలు చూస్తున్నాము, మీరు ఎంత బాగా పోరాడతారు, మీరు ఎంత గొప్పగా చెప్తారు, కానీ మీకు ఇల్లు ఇవ్వలేమమ్మా, మీరు చాలా గొప్పగా పోరాడతారు, మా గురించి పోరాడుతున్నారు, మీరు మన ధర్మం గురించి పోరాడుతున్నారు, కానీ మీకు ఇల్లు ఇవ్వలేమమ్మా, ఎందుకంటే మీకు ఇల్లు ఇస్తే కనుక ఇతరులు వచ్చి మీ మీద ఎప్పుడు దాడి చేస్తారో తెలియదు, అలాంటిది ఎప్పుడు దాడికి గురవుతామో తెలియకుండా బిక్కు బిక్కుమంటూ ఉండాలి కనుక మేము మీకు ఇల్లు ఇచ్చుకోలేమమ్మా అనేటువంటి పరిస్థితికి వారు వచ్చారండి. అంటే అర్థం చేసుకోవాలి మనం, వారు వారు ప్రాణాలకే ఎట్లాంటి హాని ఉంది, ఎట్లాంటి ధర్మ పోరాటం చేస్తున్నారు, ఎవరితో ధర్మ పోరాటం చేస్తున్నారు, వారి తెగింపు ఎటువంటిది, అందుకే వారిని శివంగి అన్నారు.
కనుక అమ్మ మీకు ఎలాంటి ఆపద ఉండదు. మీకు ఇంతమంది ఇక్కడ కనిపించేంతమంది కాదమ్మా, లైవ్లో అనేక మంది చూస్తున్నారు కనుక మీకంటూ ఒక సామ్రాజ్యాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. Are voice, are అంటే R for raise your voice. ఖచ్చితంగా we have to raise our voice. R voice అంటే అదే అంట, రేజ్ your voice అంటున్నారు కనుక we have to raise. కనుక మేమంతా ఉన్నాం, మీకు ఎలాంటి ఆపద వచ్చినా కానీ పీఠం పీఠమే తరలిస్తుందమ్మా.
ఒకటే ఉంటుంది, పీఠం అందరికీ పుట్టిన ఇల్లు. ఇందాకే అన్న మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర, అక్కడ ఉండేది చంద్రమౌళీశ్వరుడు. కాబట్టి మీ వెంట శంకరులు స్థాపించినటువంటి పుష్పగిరి పీఠం, శంకరపీఠం మీ వెంట ఎప్పుడూ ఉంటుంది. అది ఆధ్యాత్మికానికైనా పోరాటానికైనా అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏదన్నా కూడా వారి తర అన్న అయితే పుట్టినిల్లు పీఠం, ఈ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక మహావీరుడి వెనక ఉన్నటువంటి దేదీప్యమైనటువంటి ఆత్మశక్తి మాతృశక్తి. కాబట్టి వీరులకు జన్మనివ్వాలి అంటే ఎవరు కావాలి? స్త్రీమూర్తే కావాలి. ఇందాక చెప్పాం, బలమైన అన్నాన్ని ఇచ్చేది భూమాత, బలమైన వీరుణ్ణి ఇచ్చేటువంటిది మన జనని, బలమైనటువంటి లోక ధర్మాన్ని యజ్ఞ సంరక్షణ ఆధ్యాత్మిక సంరక్షణ చేసేది గోమాత. అలాంటి మూడిటిని కూడా భూలోకంలో, అందులో భారతదేశంలో లేకుండా చేసేటువంటి ప్రయత్నం, అంటే భారతదేశాన్ని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నంలో ఫుడ్ కంటామినేషన్. ఇప్పుడు మనకు ఆల్రెడీ గోవు మీదుగా ఒక దండయాత్ర జరిగి ఆ గోవు అనేటువంటి దగ్గర నుంచి మనం పొందవలసినటువంటి ఆధ్యాత్మిక శక్తిని లేకుండా చేయటం. రెండవది, ఇప్పుడు మన నిత్య సంసారం లేక ఆధునిక విద్యా ప్రవేశం ద్వారా ఆధునిక భావజాలంతో సనాతన ధర్మాన్ని స్త్రీకి దూరం చేస్తే జరిగేటువంటి ప్రమాదం ఏమిటి అంటే భారతదేశంలో వీరుడనేవాడు పుట్టడు. ఈరోజు బ్రాహ్మణులలో వివాహాలు కావట్లేదు. కారణం ఏమిటి అంటే ధనము స్థానము ప్రధానమైపోయి ఉన్నాయి. కేవలం బ్రాహ్మణులలోనే అనే కాదు, ఎక్కడైనా సరే స్థానము ధనము ఉన్నతమైనటువంటి పదవి లేకపోతే వారికి వివాహం శూన్యం. వివాహం లేకపోతే ఆచార వ్యవహారాలు ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలకు నేర్పకపోతే, ఆ ఆచార వ్యవహారము చేత భారతీయ సంప్రదాయము పట్ల గౌరవము లేకపోతే పుట్టేటువంటి పిల్లవాడు వాడు ఎలా ఉంటాడు అంటే తల్లి యొక్క ఉపదేశము చేత పెరిగేటువంటి పిల్లవాడు భారతదేశము పట్ల గౌరవము లేక వీరుడు కాకుండా ఉండి పరదేశానికి బానిసై బతుకుతాడు. ఇందులో నిస్సందేహం. కాబట్టి మనమందరము కూడా పిల్లలకి సనాతన ధర్మం పట్ల, అందులో దేవుడి గురించి చెప్పకండి, భూమి గురించి చెప్పండి.
మన భారతదేశాన్ని ఎలా కాపాడుకోవాలి? ఏ జంతువుని ఎలకతోక పట్టి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు అన్నట్టుగా ఎవరిని తీసుకొని పోయి ఏ జంతువుని ఇంకో జంతువుగా పరిణామం చెందించాలన్నా కూడా జరగదు. కానీ ఈరోజు మనిషికి మాత్రం ఆ దౌర్భాగ్యం పడుతున్నది. ఎందుకంటే కేవలం మేము మార్చేసుకున్నాం అనగానే అయిపోతుంది. మనకున్నటువంటి దౌర్భాగ్యం మనస్సు, వాటికి లేనిది భాగ్యము మనస్సు. కాబట్టి ఆ మనస్సుతోనే మీరు కూడా ఆలోచించి స్త్రీమూర్తులను వారికి ధర్మాన్ని నేర్పించండి. ఇంట్లో కేవలం ఇంగ్లీష్ విద్య భోజనానికి కావాలి, కానీ దేశము యొక్క దౌర్భాగ్యం నుంచి కాపాడటానికి స్త్రీ స్వధర్మాన్ని తెలుసుకోవాలి, పిల్లలకు చెప్పాలి. ఇంత తప్ప వేరే ఏం మేము కోరుకోవట్లేదు. దాన్ని మీరు ఈవేళ స్త్రీ జాతికి చేస్తున్నటువంటి భవిష్య పట్టాభిషేకంలో మేము భావిస్తున్నాం.
అందరికీ వందే మాతరం అండి. నా పేరు నవత, R voice అనే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. నేను రెండే చెప్తానండి. అంటే దేశం కోసం ధర్మం కోసం కొట్లాడటం అంటే మనం ఏదో పెద్ద మేలు చేస్తున్నట్టు కాదండి, మన కోసం మనమే చేస్తున్నాం. ఇక్కడ ఎక్కువగా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. పిల్లలు ఎక్కువగా ఎక్కడ డీవియేట్ అవుతున్నారంటే, హిజాబ్ మొత్తం కట్టుకుంటేనే పరాయి మొగాడు నిన్ను ఏమి అనడు, రెస్పెక్ట్ చేస్తారు నీకు అని చెప్తారు. దానికి సమాధానం చెప్పేవాళ్ళు దొరక్క అదే నిజమని ఆ పిల్లలు అనుకుంటారు. ఈరోజు మన పిల్లలు కూడా అట్లానే ఉన్నారు. ఒకసారి చెప్పండి, తల్లి అక్కడ నువ్వు నిండా కప్పుకుంటేనే నిన్ను రెస్పెక్ట్ చేయమని చెప్తున్నారు, కానీ మన ధర్మంలో మన చుట్టుపక్కల వాళ్ళు నువ్వు కట్టుబొట్టుతో బయటికి వెళ్తే చాలు, భార్యను తప్ప మిగిలిన వాళ్ళందరినీ అమ్మతో చెల్లితో సమానంగా చూసే ధర్మం మనది. అలాంటప్పుడు అవన్నీ కట్టుకోవసరం లేదు, నీ కట్టుబొట్టు చక్కగా పెట్టుకొని బయటికి పో, నీకెందుకు చేతులెత్తి మొక్కరో అప్పుడు చెప్పు అని. ఇంకొకళ్ళు మతం మార్చేటప్పుడు నేను బాగా విన్నా, నాకు మస్తు కడుపుల నొప్పి ఉండే, వెళ్ళి నీళ్ళలో ముంచి తీయంగానే నా కడుపుల నొప్పి మొత్తం పోయింది. ఏమన్నా మెజిషియన్స్ ఆ జోలో నుంచి పావురాలు తీయడానికి, లేకపోతే ఇలా అనగానే పువ్వులు తీయడానికి? దేవుళ్ళు మెజిషియన్స్ కాదండి, దానికి వేరే వాళ్ళు ఉన్నారు. నువ్వు వెళ్ళే మార్గంలో నీకు కష్టాలుంటే ఆ కష్టాలకు నీకు తోడుగా వచ్చి నువ్వు విజయాన్ని సాధించడం ఎలా అనేది చెప్తారు. ఒక్కసారిగా మనందరికీ కళ్ళు మూసుకున్న తర్వాత వచ్చే చీకట్లో చిన్న ల్యాంప్ వెలుతురు కనిపిస్తే ఎంత సంతోషంగా ఉంటది. ఆ ల్యాంప్ వెలుతురే మన దైవం, మన దైవత్వం, మన ధర్మం. ఆ వెలుతురు చాలు విజయాన్ని సాధించడానికి అని నేను బాగా నమ్ముతాను. అమ్మా నాన్నను ప్రేమించే ఎవరైనా సరే దేశాన్ని ధర్మాన్ని తప్పకుండా ప్రేమిస్తారని అదే చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అదే ఆశిస్తున్నాను. పిల్లల్ని భయపడుతూ కాకుండా భయపెట్టడం ఎలాగో కూడా నేర్పిస్తూ పెంచండి. అండ్ మన ధర్మం ఏంటి అనేది ప్రత్యేకించి మీరు నేర్పించొద్దండి. వారానికి ఒక్కసారి గుడికి తీసుకెళ్ళండి, అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళే నేర్చుకుంటారు. మీరు ఇంట్లో కూర్చోబెట్టి ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పవసరం లేదు. వెళ్ళగానే గుడికి వెళ్ళినప్పుడు నలుగురు చీర కట్టుకొని వస్తే మనం జీన్స్లో వెళ్తే నెక్స్ట్ టైం మన అమ్మాయి పోయేటప్పుడు ఆటోమేటిక్గా చుడిదార్ వేసుకుంటుంది. ఎందుకంటే మనం చెప్పవసరం లేదు, అక్కడ మన సంస్కృతి మన సాంప్రదాయం చెప్తుంది. నేర్పించడం కోసం ప్రత్యేకంగా వాళ్ళకు క్లాసులు తీసుకోకండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ పిల్లల్ని మీ అమ్మా నాన్నలతో ఉంచండి.
మిమ్మల్ని ఆరేళ్ల వయసులోపు మీ తల్లిదండ్రులు ఎలా చూసుకున్నారో అరవై ఏళ్ల వయసు తర్వాత మీ తల్లిదండ్రుల్ని మీరు అలా చూసుకోండి. ఖచ్చితంగా ఒక మంచి కుటుంబం, ఒక మంచి సమాజం, ఒక మంచి దేశం ఏర్పడుతుంది. అండ్ ఈ రోజు నేను సక్సెస్ అవ్వడానికి నా హస్బెండ్, నా పిల్లలు, మా అమ్మ, మా అత్తయ్య, మా మామయ్య అండ్ R Voice నా టీం మొత్తం కూడా ఫుల్ సపోర్ట్ చేస్తుంది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ అలాగే ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన శ్రీకాంత్ అన్నకు, ఎందుకంటే చెప్పారు ఆడపడుచు అని కాబట్టి నేను అన్నానే పిలుస్తున్నా. Thank you అన్న. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. జై హింద్, భారత్ మాతాకి జై.